Mahadev Har Har Mahadev Mahadev Har Mahadev. పొద్దున 6ంటికి వచ్చినాం ఇక్కడ సీతాపూర్కి. 6 నుంచి సినిమా గౌరీకుండ్కి రీచ్ కావడానికి మాకు 12 అవుతుంది మధ్యాహ్నం. ఇది ఇగో ఇది మెయిన్ రీజన్ నేను ట్రెక్కింగ్ చేయనందుకు. ఓయ్ ఓయ్ గుర్రానికి మనిషి లేడు, వాడు లేడు. ఓ bye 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 bye. And నిన్న మార్నింగ్ 6 o'clockకి ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు వచ్చిన దర్శనం లైన్లోకి. అండ్ పాటు ఉన్న మా కో ట్రావెలర్ ఇట్లా ఇబ్బంది పడుతున్నాడు, అన్నను ఒక్కరిని వదిలే అని చెప్పేసి మేమందరం ఇంకా ప్లాన్ చేసేసుకున్నాం ఇక్కడ నుంచి. సక్సెస్ఫుల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు భీమశిల దగ్గరికి వస్తున్నాం. లోపల అభిషేకం చేయించుకున్నా, నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎట్లా అంటే ఇక్కడ పండిట్లు ఉంటారు ప్రైవేట్గా, సో వాళ్ళే తీసుకెళ్తారు. Hello guys, welcome back to my YouTube channel the influencer 2.0. And ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 3కే స్టార్ట్ అయిపోయినా మా హోటల్ నుండి. అండ్ ఇప్పుడు వచ్చేసి Kedarnath సీతాపూర్ దగ్గర పార్కింగ్. సో ట్రాఫిక్ జామ్ అవడంతో మా వెహికల్ వదిలేసి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. సీతాపూర్ నుంచి సోన్ప్రయాగ్ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. సో అక్కడ దాకా నడుచుకుంటూ పోయి అక్కడ నుండి గౌరీకుండకి అయితే వెహికల్లో వెళ్ళాల్సి ఉంటుంది. 50 రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు లాస్ట్ టైం, ఇప్పుడు చూడాలి ఎంత ఉంటుందో. అండ్ అక్కడ నుంచి గౌరీకుండ వెళ్ళినాక అక్కడ స్నానాలు చేసుకొని గౌరీకుండలో, అండ్ అక్కడ నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ మనది. చాలామంది మా వాళ్ళైతే ఒక 8 మంది హార్సెస్ పైన వెళ్తున్నారు. ఇంకా మనం తెలుసు కదా, పైదల్సి మనమే ఒక గోడ చలేంగే హమారా పైదల్సే. అండ్ చూడండి సీతాపూర్. అండ్ ఇక్కడ గుర్రం విషయంలో కూడా చాలా అంటే చాలా మోసాలు జరుగుతున్నాయి. కొంచెం ఎట్లా అంటే గవర్నమెంట్ కౌంటర్ దగ్గర మీరైతే టికెట్ తీసుకొని అమౌంట్ పే చేయండి, బయట ఎవరికి ఇవ్వద్దు, ఎవరిని నమ్మొద్దు. అండ్ నేను ఏ ట్రావెల్స్లో వచ్చానో మీ అందరికైతే తెలుసు కదా, జీబీకే హాలిడేస్. అండ్ నిజంగా ఈ ట్రావెల్స్లో వచ్చినందుకు నాకైతే telugu ఫుడ్ అంటే మన సౌత్ ఇండియన్ ఫుడ్ పెడుతూ మంచి లగ్జరియస్ రూమ్స్ కూడా మీకు చూపించాను. ఇంత లగ్జరియస్ రూమ్ ఇస్తూ అండ్ పక్కన ఇప్పుడు Chardham అంటే చార్ధామే కాకుండా ఇప్పుడు రుద్రప్రయాగ్, ఇప్పుడు నేను చెప్పినా కదా ధారాదేవి టెంపుల్, ఇలా చుట్టుపక్కల ఉన్న ప్రాచీన ఆలయాలన్నీ కూడా వీళ్ళు చెప్తున్నారు. సో మీరు కూడా మీ ట్రిప్ని బుక్ చేసుకోవాలనుకుంటే జీబీకే హాలిడేస్ బెస్ట్ అని నేను అంటున్నాను. అండ్ స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ కూడా ఇస్తున్నాను, సో తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ బెటర్ ప్రైజెస్లో వీళ్ళైతే ఇవన్నీ ఇస్తున్నారు మనకి. సో తప్పకుండా కాల్ చేసి మీ ట్రిప్ని కూడా ఇక్కడే బుక్ చేసేసుకోండి. అండ్ మన వీడియోని ఎవరైనా ఎప్పుడే చూస్తున్నారంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ సోన్ ప్రయాగ్కి ఇంకా 1 కిలోమీటర్ ఉంది. సీతాపూర్ దగ్గర అయితే ఆగిపోయినాం. ట్రాఫిక్ చూపిస్తా ఉండండి, ఆల్రెడీ ఇక్కడ లైన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా సోన్ ప్రయాగ రీచ్ కాలే.
మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, మహాదేవ్, హర్ హర్ మహాదేవ్. గౌరీకుండ్ పోవడానికి అయితే ఎక్కినాము. వెనక ఆరుగురట, మధ్యలో నలుగురు, ముందు ఇద్దరు. ఇక డ్రైవర్ నడుపుతాడు, మరి రిమోట్ కంట్రోలింగ్ మాకైతే తెలియదు. మనిషికి ఎంత అడగవు ఫస్ట్? మనిషికి 50 అయితే తీసుకుంటున్నారు ఇక్కడ నుంచి గౌరీకుండ్కి. నియర్లీ 5 కిలోమీటర్స్ ట్రెక్ ఇది. ఏ నువ్వు హాయ్ చెప్పు. లాగల వాళ్ళే, మా కరీంనగర్ పిల్లగాళ్ళే, లాగల వాళ్ళే మీరు ఇప్పుడు మా కరీంనగర్ వాళ్ళే. అండ్ వీళ్ళు కూడా చూస్ చేసుకుంది ఏ ట్రావెల్స్ అది. అండ్ గౌరీకుండ్కి వెహికల్ ఎక్కినామా లేదా, మళ్ళీ ట్రాఫిక్ జామ్, సిర్ఫ్ ట్రాఫిక్ జామ్ అని వీడు గౌరీకుండ్కి ఒక కిలోమీటర్ ఉండగానే ఆపేసిండు. ఈ నుంచి మళ్ళీ ఇంకో ట్రెక్కింగ్. అబ్బా ఇంకా గౌరీకుండ్కే చేయలే. పొద్దున 6కి వచ్చినాం ఇక్కడ సీతాపూర్కి. 6 నుంచి సినిమా. గౌరీకుండ్కి రీచ్ కావడానికి మాకు 12 అవుతుంది మధ్యాహ్నం. ఇంకా పైకి ఎప్పుడు పోవాలి, దర్శనం ఎప్పుడు చేసుకోవాలా? హర హర మహాదేవ. అండ్ ఇక్కడ గుర్రాల మీద వెళ్ళొచ్చు, లేదంటే ఇట్లా పిట్టు ఉంటుంది. అండ్ గుర్రాల ప్రైస్ వచ్చేసి పైకి పోవడానికి 3500 అంటున్నారు. రిటర్న్ వేరు మళ్ళీ, అంటే అప్ అండ్ డౌన్ కలిపి 7000. ఇక పిట్టు అయితే 10,000 12,000 తీసుకుంటున్నారట. ఇక పల్లకి అయితే పక్కా 15,000 ఎత్తారు అన్న డౌటే లేదు. చుక్కలు చూపిస్తాను తెలుసా,
నార్మల్ है, నార్మల్ है.
క్యా నార్మల్ ఏ బాయ్. అండ్ గౌరీకుండ్లో స్నానాలు చేసుకొని ట్రెక్కింగ్ స్టార్ట్ చేసేసినాం. ట్రెక్కింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక చూడాలి సినిమా ఎట్లుందో. రష్ కూడా ఫుల్ ఉంది, గుర్రాలు వచ్చేటివి వస్తున్నాయి. క్లైమేట్ గురించి అయితే తెలిసిందే కదా, ఎప్పుడు ఎట్లా చేంజ్ అవుతుందో తెలియదు. మొత్తానికైతే 24 కిలోమీటర్ల Kedarnath ట్రెక్కింగ్ స్టార్ట్ చేసేసిన. సో అంతా దేవుని మీద భారం వేసుకొని వెళ్ళిపోవాలా. హరహర మహాదేవ. 3 కిలోమీటర్లు వచ్చినా లేదో సినిమా కనబడుతుంది. నిజంగా ఈ 3 కిలోమీటర్లకే ఆల్రెడీ మేము స్టార్ట్ అయింది ఎప్పుడంటే 12:30 1 అయింది స్టార్ట్ అయ్యేప్పటికి. ఇప్పుడు 2:30 అవుతుంది. సినిమా అంటే సినిమా కనబడుతుంది, చూడాలి. ఇంకా రీచ్ అయ్యేసరికి పక్కా రాత్రి 10 అయ్యేటట్టు ఉంది. అదే ఉంది విషయం అయితే. వర్షం వచ్చేలా ఉంది కానీ వస్తలేదు. సరే చూద్దాం ఇంకెంత దూరం ఉందో. అండ్ మా టీంలో అందరైతే అవుట్ అయిపోతున్నారు. యాక్చువల్గా నడదామనే ఉండే అందరికీ కాన్సెప్ట్, కానీ హెల్త్ ఇష్యూస్ ఎట్లా అంటే నడవలేకపోతున్నారు, కళ్ళు తిరిగిపోతున్నాయి, వెదర్ కూడా మనకు అనుకూలించట్లేదు, ఆక్సిజన్ లెవెల్స్ అయితే తగ్గిపోయినాయి. సో ఆక్సిజన్ లెవెల్ తగ్గడం వల్ల మా వాళ్ళు అవుట్ అయిపోయారు. ఇంకా నేను ఒక్కనే నడదాం అనుకున్నా, నాతో పాటు ఇంకో ముగ్గురు అన్నలు ఉన్నారు. కానీ ఇంకా మేమేమనుకుంటున్నాం అంటే మేము కూడా గుర్రాల మీదనే వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకు అంటే మేము తొందరగా వెళ్ళొచ్చినాం అనుకో, త్రియుగ్ నారాయణ రేపు కవర్ చేయవచ్చు. సో అదొక్కటే మెయిన్ రీజన్, అంతే తప్ప గుర్రాలను హింసించాలని అసలు ఉద్దేశమే లేదు మాకు. మాతో పాటు ఉన్న మా కో ట్రావెలర్ ఇట్లా ఇబ్బంది పడుతున్నాడు, అన్నను ఒక్కరిని వదిలే అని చెప్పేసి మేమందరం ఇంకా ప్లాన్ చేసేసుకున్నాం. ఇక్కడ నుంచి అయితే గుర్రాలు మాట్లాడుకున్నాం మధ్యలో నుంచి. ఇక్కడ 6 కిలోమీటర్లు 6.5 కిలోమీటర్ వచ్చినాం. సో ఇక్కడ నుంచి గుర్రంకి ఎంత అన్నారన్న? గుర్రంకి
2000.
2000 అన్నారు. మా వాళ్ళు ఆల్రెడీ కింద సగం నాతో వచ్చారు కదా రాకేష్ వాళ్ళు, వాళ్ళు కిందనే అవుట్ అయిపోయారు. వాళ్ళు 3000 కొడుతుంటే ఫోన్ చేసి వద్దు ఇక్కడ రండి ఒక హాఫ్ కిలోమీటర్ రండి అన్న. వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు వస్తే 8 మంది ఇక్కడ నుంచి. అంటే మా ట్రావెల్స్లో ఎంతమంది పోయినా అంతమంది గుర్రాల మీదనే పోతున్నాం ఈరోజు. అనుకోకుండా అవుతుంది. మేము ట్రెక్కింగ్ చేయాలి, ఎంజాయ్ చేయాలనుకున్నాం, కానీ ట్రెక్కింగ్ చేయడం కూడా మాకు ఇంట్రెస్ట్ రావట్లే. ఎందుకంటే ఇగో ఇంత గందా ఉంది చూడండి, మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు, దాంతోపాటు వర్షం లేదు, ఏది లేదు. వర్షం ఉన్నా కూడా కొంచెం చిల్ అయితే ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, అదేం లేదు కాబట్టి ఇక మళ్ళీ గుర్రాలు ఎక్కుతున్నాం. సో గుర్రం రైడ్ కూడా చూపిద్దాం, ఆ థ్రిల్ కూడా ఎంజాయ్ చేస్తాం ఇక్కడ. అటు ఇచ్చేయి, ఆయనకి ఇచ్చేయి. ఇది ఎక్కినాక ఇస్తావా? క్యా భాయ్ కిధర్ సే? कैसा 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 है क्या? ओ भाई ऐसा है क्या? उतरेगा? हाँ
ఇటు చూడనా. హర హర మహాదేవ్.
हाँ అన్న back back back. Thank you. ఇంత ఉంది అయ్యో. ఎక్క ఎక్క అనుకున్నా. గుర్రం కూడా మామూలు ట్రెక్కింగ్ లేదు, సినిమా చూపిస్తుంది టార్చరు. ఇక ఇప్పుడే తీసినట్ల కెమెరా కింద పడితే అటే అవుట్. రామ్ రామ్ సత్య అనుడే. ఆడ చూడండి ఎట్లా పోతుందో గంగా ఫ్లో. టార్చర్ ఉంది నిజంగా. అయితే యాక్చువల్గా ఆగో రెండు దొంగ గుర్రాలు ఉరికొస్తాను, వీటితో టాస్క్ చూడు. అటు అటు ఆగో. ఇంకా అక్కడ హెలికాప్టర్ పోతుంది. నిజంగా Kedarnath ట్రెక్ అయితే అంత చిన్న విషయం కాదు. యాక్చువల్గా మా టీంలో ఉన్న వాళ్ళందరూ, మా ట్రావెల్స్లో వచ్చిన వాళ్ళందరూ కూడా గుర్రాలు ఎక్కేసారు. సో నేను ఒక్కనే ఇట్లా వచ్చేస్తే వాళ్ళకి లేట్ అవుతుంది అనే ఉద్దేశంతోనే నేను ఎక్కిన, అంతే తప్ప దీన్ని హింసించాలని నాకు ఏమాత్రం లేదు. నేను నడవగలను, రాత్రి 11 అయినా నేను రీచ్ అవ్వగలను. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అందరం కలిసి రేపు ఉదయాన్నే కిందికి వెళ్ళిపోయినామంటే త్రియుగ్ నారాయణ ఉంది కదా, అది కవర్ చేద్దామనే ప్లాన్లో ఉన్నారు. సో నేను ఒక్కరిని లేట్ అవుతున్నా కదా, అందుకే ఇంకా లేట్ అవ్వద్దు, నా ఒక్కని కోసం ఎందుకు లేట్ అనే ఉద్దేశంతోనే ఇది ఎక్కాల్సి వచ్చింది. అందరం కలిసి వెళ్తాం కదా. అండ్ మళ్ళీ నాకు ఏదైనా అయినా కూడా ఇక్కడ ఎవరు లేరు ఇంకా నన్ను చూసుకోనీకి. సో అది ఒకటే ఉద్దేశంతో మరి ఈ గుర్రం అయితే ఎక్కిన పోతున్నా. అన్ని గుర్రాలే ఉన్నాయి, మనుషులు తక్కువ, గుర్రాలు ఎక్కువైనాయి ఫుల్గా. ఇదిగో ఇదంతా సినిమానే. ఇది నేను కెమెరా ఆఫ్ చేస్తాను, నాకు సినిమా కనబడుతుంది. చూడండి ఎంత ఎత్తులు ఉన్నాం. అవ్వా ఇప్పుడు ఇది ఎక్కుతుంది, ఎగురుతుంది. అమ్మో ఉరికిస్తాను. నా గుర్రం పేరు అయితే కాలా పెట్టుకున్నా. కాలా మేరా मेरा घोड़े का नाम काला है। देखो उधर హెలికాప్టర్తో ఉదరి है. और మందిర్ भी, మందిర్కి పోవాలంటే అంత దూరం పోవాలి. ఇంకా ఇక్కడ నుంచి ఇంకొక 15 కిలోమీటర్లు ఉంది. సినిమా కనబడుతుంది మాకైతే టార్చ్. చష్మా వాలా నిఖిలే और అన్న మహారాష్ట్ర. రాకేష్ హాయ్ బోలో అన్నా, జీబీకే హాలిడేస్ హాయ్ బోలో. సినిమా కనబడుతుంది. నిజంగా ఈ రష్ టైంలో ట్రెక్కింగ్ అయితే సినిమా సినిమా ఉంది. ఆయన చూడండి ఇంక ఎంత పైకి ఎక్కాలో. ఇవి పట్టుకోవడం కూడా చిన్న టాస్క్ ఏం కాదు. గుర్రాలే ఉన్నాయి మొత్తం. ఎక్కడ మనుషుల్ని అంటే మనుషులు నడిచేంత ప్లేస్ కూడా లేదు, గుర్రాలతోనే నిండిపోయింది. ఓ ఫాగ్ చూడండి, మొత్తం ఫాగే. ఇది ఇగో ఇది మెయిన్ రీజన్ నేను ట్రెక్కింగ్ చేయనందుకు. ఓయ్ ఓయ్ ఇగో ఇగో ఇది main reason. ओ भाई किधर है आप, किधर है आप? इसको दो ऑटो पायलट मोड में रख दिया। वो टेस्ला नहीं है क्या? टेस्ला मोड नहीं है. నా గుర్రానికి మనిషి లేడు, ఎవడు లేడు. ఓ బాయ్ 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 బాయ్, నా గుర్రానికి మనిషి లేడు. బాయ్ బాయ్ తోడ సైడ్ బాయ్. రుకియే రుకియే 2 మినిట్ రుకియే రుకియే నా. మంచు కనబడ్డది ఇక్కడ మాత్రమే. ఇదంతా మంచిగా ఉంది దారిలో. ఆ అబ్బాయి నిల్చుంది మంచిగా, ఇగో కింద మొత్తం మంచి, ఇదంతా ఫాగే, ఫాగ్ అంటున్నా సారీ, మంచు మొత్తం ఫాగే. ఫాగ్లోకి వచ్చేసినాం, గుర్రాలు పడిపోతున్నాయి. నాకు జల్ జల్ అంటుంది, ఏడ నా గుర్రం పడిపోతుందా అని. ఓ ఇగో మొత్తం మేఘాలే. నిజంగా ఇంత అడ్వెంచర్ ఉంటుందని మళ్ళీ అనుకోలేదు. లాస్ట్ టైం వచ్చినా కానీ ఇంత అడ్వెంచర్ చేయలే. ఈసారి గుర్రాలు ఎక్కువైపోయినాయి, రష్ కూడా ఎక్కువ ఉంది ఫుల్గా. ఆగండి ఏమో చేస్తాను.
చూడండి నిజంగా వెదరు ఇప్పుడు మేఘాల్లోకి వచ్చేసినాం. ఈ మేఘాలకు కూడా ఒక డిఫరెంట్ స్మెల్ అవుతుంది. ఓ ఆటో పైలట్ హే క్యా మేరా పాస్? మేరా పైలట్. ఆప్కా నామ్ క్యా హై? ఆప్కా నామ్? ప్రియాంశు బాత్ అంట. చుక్కలు చూపిస్తున్నాడు, రెండు గుర్రాలను ఒక్కడే మెయింటైన్ చేస్తుండు. నా ఆటో పైలట్ మోడ్లో పెట్టి నాకు అర్థమైంది, అదే పోతుంది. పైకి పోయేసరికి ఇంకొక గంట పట్టొచ్చు. సినిమా అయితే కనబడుతుంది, చూడాలి ఇక. ఇదంతా స్నోయే, చూడండి ఎంత బాగుందో. బరఫ్ బోలేగా ఉస్కో. ముడతానో ముట్టను అనుకున్నా, దిగినాక ముడతా తప్పకుండా. బరఫ్ బోలే తో ఐస్. దేఖో ఉధర్ పూరా బరఫ్ హై. అదంతా మంచి. పైన కూడా ఉందంట మన వాళ్ళు చెప్పారు. సో చూడాలి మంచిగా కూడా. గుర్రమేమో కానీ సినిమా సినిమా ట్రెక్కింగ్ సూపర్, కానీ భయమా భయమా దండం రా దూత దండం. అండ్ అతి కష్టం మీద ఈ గుర్రాల మీద ఇక్కడ దాకా వచ్చినాం Kedarnath పైకి. వెదర్ ఎట్లుందో మీరే కూడా, నిజంగా అన్ప్రిడిక్టబుల్ ఇక్కడ వెదర్. చూడండి అదంతా బయట కనబడేది అంతా మంచే. ఇవన్నీ మేఘాలే, మేఘాల లోపలనే ఉన్నాం మొత్తం. అసలు ఎక్కడున్నా కూడా భూమి మీద ఉన్నామా లేకపోతే ఆకాశంలో ఉన్నామా ఏం అర్థమైతలేదు. అండ్ నన్ను తీసుకొచ్చింది ఇగో ఈ గుర్రం. ఈ గుర్రం నిజంగా దానికి ఎప్పుడు రుణపడి ఉంటా. దానికి తిండి పెట్టినా, దాంతోపాటు ఇప్పుడు దిగినాక కూడా 200 ఎక్స్ట్రా క్యాష్ ఇచ్చిన మళ్ళీ తిండి పెట్టమని. ఎందుకంటే నాకు అర్థమైంది నేను చేసిన తప్పు, అంటే నా భక్తి కోసం దాన్ని ఎందుకు నేను ఇబ్బంది పెట్టాలని నాకు అనిపించింది. కానీ తప్పని పరిస్థితిలో ఎక్కాల్సి వచ్చి ఎక్కిన. స్టిల్ నేనైతే ఇప్పటికీ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నా. గుర్రం ఉన్నది ఎక్కడానికి కరెక్టే, కానీ దాన్ని ఇంత సతాయించుకొని ఇక్కడ దాకా రావడం నాకైతే అసలు నచ్చలే. స్టిల్ దానికి ఎప్పటికి రుణపడి ఉంటా. అండ్ దాని ఫోటోని నా ఇన్స్టా డీపీగా కూడా కొన్ని రోజులు పెట్టాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది నాకు ఇచ్చిన, అంటే అది నా కోసం త్యాగం చేసింది ఇక్కడ దాకా, దానికి కష్టపడి ఇక్కడ దాకా వచ్చింది పాపం. సో దాన్ని నేను మర్చిపోలేను. నా ఇన్స్టాగ్రామ్లో తప్పకుండా ఒక పోస్ట్ దాని మీదనే పెడతా. సో ఇంకా ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ Kedarnath. అంటే ఇక్కడే ఎందుకు ఆపేసిర్రు అంటే మేము బ్లాక్లో వచ్చినాం కదా, అందుకే ఇక్కడ ఆపేసిర్రు. అక్కడికి పోతే రసీదు అడుగుతారు, మేము రసీదు తీసుకోలే, మధ్యలో ఎక్కినాం కదా, మనిషికి 2000 అని ఎక్కినాం, ఇక అందుకే ఇక్కడ ఆపేసిర్రు.
అరే పేర ఆగే.
ఈ మేఘాలు ఏందో, ఈ కథ ఏందో ఏం అర్థమవుతలేదు నాకు. చలి కూడా మనకు ఫుల్ వస్తుంది, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినాయి. అండ్ నిన్న మార్నింగ్ 6 o'clockకి ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు వచ్చిన దర్శనం లైన్లోకి. అండ్ వెళ్తున్నాం చూడండి, టికెట్ తీసుకున్నాం, స్కాన్ చేసారు, మరి రిజిస్ట్రేషన్ ఏదైతుందో. అండ్ ఇక దర్శనానికి అయితే పోతున్నాం. నియర్లీ 4-5 గంటలు పడుతుందంట. సో చూడాలి ఎంత పడుతుందో. పొద్దున 2ంటికి వచ్చి లైన్లో ఉంటే ఇక ఇట్లా పరిస్థితి. ఇంకా గుడికి నియర్లీ ఒక 200 మీటర్స్ ఉంది, లైన్లో అయితే ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. దర్శనం ఎప్పుడవుతుందో, ఎప్పుడు బయటికి వెళ్తామో నాకైతే అసలు ఏం అర్థమే అవుతుంది ఇక్కడ కథ. అండ్ రెండింటి నుంచి లైన్లో ఉంటే ఇప్పుడు వచ్చినాం గుడి దగ్గరికి. అండ్ సక్సెస్ఫుల్గా మన కేదారేశ్వర దర్శనం కూడా అయిపోయింది. అండ్ ఇక్కడున్న పూజని పట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. అండ్ సక్సెస్ఫుల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు భీమశిల దగ్గరికి వస్తున్నాం. అండ్ లోపల అభిషేకం చేయించుకున్నా, నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎట్లా అంటే ఇక్కడ పండిట్లు ఉంటారు ప్రైవేట్గా, సో వాళ్ళే తీసుకెళ్తారు. సో వాళ్ళతో వెళ్తే తక్కువలో తీసుకెళ్తారు. అండ్ ఇదే కనబడుతున్న భీమశిల. ఇది ఎక్కడ నుంచి వచ్చిందంటే పైనుండి వచ్చింది. ఎప్పుడు 2013 ఫ్లడ్స్లో టెంపుల్ని కాపాడింది ఈ భీమశిలని. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ భీముడు కట్టిన ఈ గుడిని కాపాడడానికి వచ్చిన శిల. ఇంత పెద్ద శిల అయితే ఇక్కడ లేనే లేదు. సో చాలా పర్వతాలు దాటుకొని ఆ ఫ్లడ్స్లోనే వచ్చింది ఇది ఇక్కడ దాకా.
వచ్చి ఇక్కడైతే ఆగిపోయింది. దీన్నే భీమ్శిల అని అంటారు. సో ఇది ఉండడం ద్వారా ఈ వాటర్ని అయితే రెండు పక్కల చీల్చి ఆ టెంపుల్లో నియర్లీ ఒక 200 మంది భక్తుల్ని ఈ భీమ్శిలనే కాపాడింది. సో అప్పటి నుంచి దీన్ని కూడా భీముడు పంపించిన శిలగాని, అంటే భీముడు కట్టుకున్న ఆలయాన్ని కాపాడడానికి భీముడు పంపిన శిలగాన్ని దీన్ని అయితే వీళ్ళందరూ కూడా కొలుస్తున్నాము. సో అప్పటి నుంచి ఇప్పటికి దీని పూజలు కూడా జరుగుతున్నాయి. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి గుడి వెనకనే ఉన్న ఆదిశంకరాచార్యుల సమాధి దగ్గరికి, అంటే సమాధి అని చెప్పొద్దు, ఆయన స్మారకార్థం ఇక్కడ పెట్టారు ఒక విగ్రహాన్ని. యాక్చువల్గా ఆదిశంకరాచార్యులు ఏం చేశారంటే మన ఇండియాలో ఉన్న అన్ని దేవాలయాలు, అంటే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఉన్న దేవాలయాలు అన్ని తిరిగి ఎక్కడెక్కడైతే ఈ శ్రీచక్రాలు పెట్టారో, అంటే దేవతామూర్తుల శక్తులు ఉంటాయి కదా, అవన్నిటిని కూడా శ్రీచక్రాలు బంధిస్తూ మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళ శిష్యులకి Kedarnath గుడిలో పూజలు చేస్తుంటే ఏం చెప్పాడంటే, ఇక నేను చేయాల్సిన పని అయిపోయింది, ఇంకా మీరే మిగతాది చూసుకోవాలి అని చెప్పి ఇక్కడికి వచ్చి అయితే అదృశ్యమయ్యారు. ఇది ఎక్కడైనా మీకు చూపిస్తే చూడండి, జస్ట్ Kedarnath టెంపుల్ వెనుకనే ఉంటుంది. ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ వల్ల ఎక్కువ వస్తుంది అమ్మ. అండ్ దీని లోపలే ఉంది. సో ఇదే ఆదిశంకరాచార్యులది. అండ్ కిందకి వెళ్దాం పదండి. అండ్ ఇక్కడ చాలా మంది అయితే మెడిటేషన్ కూడా చేస్తుంటారు. సో సైలెన్స్గా వెళ్ళిన పని చూసుకొని వచ్చేద్దాం, వీడియో తీస్తా కూడా. సో ఇదే ఇక్కడ ఉన్న శంకరాచార్యులది. అండ్ చాలా మంది మెడిటేషన్ చేస్తూ ఉంటారు, మనం డిస్టర్బ్ చేయొద్దు. గుడి వెనకాలే ఉన్నా చూస్తున్నా కదా, అక్కడ ఉన్నదేమో కాలభైరవ టెంపుల్. మనం వెళ్ళలేకపోతున్నాను నేను, ఎందుకంటే మాతో వచ్చిన జర్నీలో వేరే వాళ్ళకి టైం లేట్ అవుతుంది అంటున్నారు. చూస్తా, ట్రై చేస్తా వెళ్ళడానికి. అండ్ ఇటు ఇక్కడే ఈ ప్రదేశంలోనే మోడీ గుహ అని ఉంటుంది. సో మోడీ గారు కూడా ఆయన గెలవడానికి ముందు ఇక్కడికి వచ్చి ఇక్కడే జపం చేశారంట. సో తపస్సు చేశారని మోడీ గుహ అని దానికి పేరు వచ్చేసింది. అందుకే మోడీ గారు కూడా ప్రతి ఇయర్ ఈ Kedarnath యాత్రకు వస్తూనే ఉంటారు, దర్శనం చేసుకుంటున్నారు, స్పెషల్ పూజలు కూడా చేస్తూనే ఉంటారు. ఇంకా ఇది తెలిసిందే కదా, మన దగ్గర కూడా ఉంది నమ్మకం, ఎన్ని రాళ్ళు పెడితే అన్నంతస్తుల బిల్డింగు, అన్నంతస్తుల ఇల్లు కట్టుకుంటామని కోరుకుంటుంది, అన్ని కోరికలు తీరుతాయని చాలామంది అనుకుంటారు. సో ఇలా పెడుతున్నారు. మీ అందరికీ Kedarnath చరిత్రని ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నా ఈ గుడి సమీక్షంలోనే. యాక్చువల్గా పంచపాండవులు ఉన్నారు కదా, సో ఈ పంచపాండవులు అనేవారు కౌరవులు 100 మందిని చంపేసారు కదా. చంపేసి వస్తుంటే ఈ Kedarnath కొండల్లోనే, అంటే ఇక్కడే శివుడు ఉంటాడని తెలుసుకొని ఇక్కడికి వస్తారు ప్రాయచిత్తం కోసం, అంటే ప్రాయచిత్తం అడగడానికి. సో వచ్చినప్పుడు ఏమవుతుందంటే, క్యా హో గయా భాయ్?
సో ప్రాయశ్చిత్తం అడగడానికి వస్తారు. సో ఆ టైంలో శివుడు ఏం చేస్తారంటే ఆవు రూపం దాల్చి వీళ్ళకి దొరకకుండా పారిపోదామని దాక్కొని ఉంటాడు. కానీ దాన్ని పసిగట్టిన పంచపాండవులు ఏం చేస్తారంటే ఈ ఆవు శివభగవానుడే అనుకొని ఐదుగురు ఐదు చోట్ల పట్టుకుంటారు. సో నడుం భాగం పట్టుకున్న ప్రాంతం వచ్చేసి ఇక్కడ పడుతుంది, ఇదే Kedarnath. ఇందులో పంచ కేదార్ అంటున్నారు కదా, సో పంచ కేదార్లో ఈ Kedarnath అనేది మెయిన్. అండ్ ఇది ఈ గుడి చరిత్ర. సో ఈ గుడిని కూడా ఇంటర్లాకింగ్ సిస్టమ్తో బ్రిక్స్తో ఆ కాలం నాడే పాండవులు కట్టిరంట, పంచపాండవులు. అందుకే లోపల భీముడు, కృష్ణుడు, ఇంకా చాలా ఈ పాండవులు ఐదుగురితో పాటు ద్రౌపది కూడా విగ్రహం ఉంది. సో వీళ్ళకే ఈ గుడిని అంకితం చేసినట్టుగా ఆ కాలం నుంచి ఇప్పటి వరకు ఇది చాలా ఏళ్ళు కూడా మంచులోనే కూరుకుపోయి ఉంది. కొన్ని ఏళ్ళ తర్వాత ఇది బయటపడింది గుడి కూడా. అండ్ ఇంకో విషయం ఏంటంటే 12 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు అంటే ఈ ఇయర్ నుంచి గంగాహారతి కూడా ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. అండ్ నేను మ్యాక్సిమం ట్రై చేస్తా గంగాహారతిని కూడా కవర్ చేయడానికి. ఇప్పుడైతే నియర్లీ నేను 24 or 25 hours ఈ ట్రావెల్ చేస్తే, అంటే ఇక్కడికి ట్రెక్కింగ్ చేస్తే ఈ దర్శనం అయితే నాకైంది. దర్శనం అయినాక ఫస్ట్ నేను అండ్ ఇక్కడ దర్శనం అయినాక ఫస్ట్ నేను కోరిన కోరిక ఒకటే ఏంటంటే నా ఫాలోవర్, నా సబ్స్క్రైబర్లు అండ్ నాకు ప్రమోషన్ ఇస్తున్న వాళ్ళు ఎల్లప్పుడూ ఎల్లవేళలా చాలా సంతోషంగా ఉండాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా నేను ఈ స్థాయికి వచ్చింది. అండ్ ఇంకా ఈ స్థాయి కాదు ఇంకే స్థాయికి పోయినా కూడా మిమ్మల్ని అయితే నేను మర్చిపోను. అండ్ తప్పకుండా ఇక్కడికి ఎవరెవరు రావాలనుకుంటే తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. అండ్ మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా రిటర్న్ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. రిటర్న్ అయితే నడుచుకుంటూనే పోతున్నాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైము 10:30. సో రిటర్న్ పోయేసరికి ఏ టైం అయితే చూడాలి ఇక.